కోసిగిలో ఘనంగా మొహరం నిమజ్జనం వేడుకలు. కర్నూలు జిల్లా కోసిగితో పాటు మండలంలో అన్ని గ్రామాల్లో సోమవారం పీర్ల దేవుళ్లను కోసిగితో పాటు నిమజ్జనం వేడుకలు ఘనంగా నిర్వహించారు. అయితే ఐదు రోజుల నుండి పీర్ల దేవుళ్లకు ప్రజలు నిష్ఠతో పూజా కార్యక్రమాలు చేపట్టారు. కాగా సోమవారం చివరి ఘట్టం కావడంతో కోసిగి కేంద్రంలో పెద్ద మసీదు వద్ద ఉన్న పీర్ల దేవుళ్లు, ఇటు నడిమిపాలెం నందు ఉన్న పీర్ల దేవుళ్లు, సిద్దప్పపాలెం బజార్లో ఉన్నటువంటి పీర్ల దేవుళ్లు సాయంకాలం ఆరు గంటలకు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరారు. అయితే ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం కోసిగి గ్రామంలో ఉన్నటువంటి మూడు చోట్ల వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న పీర్ల దేవుళ్లను చౌడమ్మ వీధి నందు చివరిసారి ఒకే చోటుకు తీసుకెళ్లి చౌడమ్మ వీధి వద్ద పూజలు నిర్వహించి అక్కడి నుండి ఎటువైపు నుండి వచ్చిన పీర్ల దేవుళ్లను అటువైపు తిరిగి తీసుకెళ్తారు. అయితే కడేపాళ్యం నందు ఉన్నటువంటి పీర్ల దేవుడు గోనెగండ్లయ్య పెద్ద దేవుడుగా కొలుస్తుంటారు. ఇటు నడుంపాలెంలో ఉన్నటువంటి పీర్ల దేవుళ్లలో అసిన్ హుసేన్ అయ్యా అనే పీర్ల దేవుళ్లను పెద్ద దేవుడుగా కొలుస్తుంటారు. సిద్దప్పపాలెం బజార్లో ఉన్న పీర్ల దేవుళ్లు హిమాం కాసిం అయ్యాను పెద్ద దేవుడిగా భక్తులు కొలుస్తుంటారు. అయితే పీర్ల ఊరేగింపు సమయంలో యువకులు పెద్ద ఎత్తున వారి వారి వీధిలో నుండి తమ తమ అభిమానుల హీరోల అభిమానుల దుస్తులు ధరించి గుంపులు గుంపులుగా దేవుళ్ల ఊరేగింపుల ముందు పెద్ద ఎత్తున సౌషన్ సద్దాసీన్ అంటూ అలాయ్ బలాయ్ వేస్తుంటారు. అయితే ఆయా పీర్ల దేవుళ్లను పట్టుకున్నవారు భవిష్యవాణి చెప్పారు. ఊరేగింపులో భక్తులు ఆయా పీర్ల దేవుళ్ల పాదాలకు జలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఐదు రోజుల నుండి పీర్ల దేవుళ్ల ముందు డప్పు కొట్టిన ఈరన్న అనే వ్యక్తికు శాంతినగర్కు చెందిన యువకులు రెండు వెండి చేతి కడియాలు బహుకరించారు. కాగా నడింపాళ్యంలో ఉన్న పీర్ల దేవుళ్లను, సిద్దప్పపాలెంలో ఉన్న పీర్ల దేవుళ్లను స్థానిక అర్లబండ సొసైటీ బ్యాంకు వెనుక భాగంలో, కడిపాళ్యం పెద్ద మసీదు వద్ద ఉన్న పీర్ల దేవుళ్లను పెద్దబావి వద్ద దఫాన్ అనగా నిమజ్జనం కార్యక్రమం చేపట్టారు. ఈ నిమజ్జనం కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు ఆదేశాల మేరకు కోసిగి సీఐ మంజునాథ్ ఆధ్వర్యంలో ఎస్ఐ హనుమంతరెడ్డి భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.